హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు కాకరకాయ పులుసు చేస్తున్నానండి. ఈ విధంగా దబ్బలు కట్ చేసి పెట్టుకున్నాను. 4 కాయలు తీసుకున్నానండి కాకరకాయలు. ఇది వచ్చేసి మార్నింగే కళ్ళుప్పేసి ఊరబెట్టి అన్నీ క్లీన్ చేసుకున్నానండి వెజిటబుల్స్ అన్నీ. ఇప్పుడు వచ్చేసి కట్ చేసిన ముక్కల్ని ఒక గ్లాస్ నీళ్ళల్లో నిమ్మకాయ పిండి ఇందులో ఆ ముక్కలు వేసి పక్కన పెడతానండి ఒక 10 నిమిషాలు. ఇందువల్ల ఆ కాకరకాయ ముక్కల్లో ఉండే చేదంతా వాటర్లో లాగేస్తుందండి నిమ్మ చెక్కలు. నిమ్మ చెక్కలు కూడా నేను దానిలోనే వేసేసాను. ఈ లోపల మనం తిరగమాత అయి పెట్టుకునే లోపల, తిరగమాత వేగే లోపల ఇవి ఊరుతుంటాయి బాగా, ఆ చేదంతా లాగేస్తాయి. ఇక్కడ నేను మెయిన్ ప్రతిసారి చెప్దాం అనుకుంటాను, మిస్ అవుతుందండి. పులుపు కోసం మనం ఎక్కువగా చింతపండు కాకుండా టమేటా మామిడి ముక్కల్ని పులుపు కిందకి ఎక్కువగా తీసుకుంటే మంచిదంటండి. చింతపండు వాడకం కొంచెం తగ్గించుకుంటేనే మంచిదంట ఆరోగ్యానికి, ఎందుకంటే గ్యాస్ కూడా ఎక్కువ ఫామ్ అవుతుందంటండి. అందుకోసం నేను పెద్ద సైజు టమేటా ఒకటి, చిన్న ఉసిరికాయ సైజు అంతండి చింతపండు. నేను ఎక్కువ చేపల పులుసుకు మాత్రానికే ఎక్కువ చింతపండు వాడతానండి. అంత చింతపండు తీసుకొని నేను రసం తీసుకొని పక్కన పెట్టుకున్నాను. టమేటా మామిడి ముక్కలతో ఎక్కువ పులుపు వచ్చేటట్టుగా చూసుకుంటున్నాను. అంత చాలండి చింతపండు. కరివేపాకు, ఆనియన్ అండి, ఈ ఊరినాయండి చాలు. ఇంకా మనం తిరగమాత అయి పెట్టుకున్నాము, కొంచెంసేపు అయింది. ఇందుకోసం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఆనియన్స్, కరివేపాకు వేసి తిరగమాతని బాగా వేగనివ్వాలండి. వేగనిచ్చిన తర్వాత టమేటా ముక్కలు, మామిడికాయ ముక్కలు, కాకరకాయ ముక్కలు అన్నీ వేసి మూత పెట్టి కల్లుప్పు యాడ్ చేసి కొంచెంసేపు బాగా మగ్గనివ్వాలండి. మగ్గితేనే టేస్ట్. ఇమ్మీడియట్లీగా మనం పులుసు యాడ్ చేయకూడదు, కొంచెంసేపు మగ్గనిద్దాము. నాకు వచ్చేసి కారపొడి, పసుపు యాడ్ చేసే క్లిప్ ఒకటి మిస్ అయిందండి. మీరు ఈ దబ్బలేసిన తర్వాత కారపొడి అవి యాడ్ చేయాలి. అది నిమ్మ చెక్కలు కూడా పడిపోయినాయండి, ఇందాక మనం దాంట్లోనే వేసాం కదా, అది చూసారు కదండి. నిమ్మకాయ పిండినందువల్ల దబ్బలు కూడా బాగా తెల్లంగా వచ్చాయి. టేస్ట్ కూడా బాగుంటుందండి. చేదు ఉంటుంది కానీ కంప్లీట్గా అయితే చేదు పోదు, కానీ బాగుంటుందండి టేస్ట్. మీరు మరీ నోట్లో పెట్టుకోలేనంత ఇదిగా అట్లా ఏమి ఉండదు, పిల్లలు కూడా తినేటట్టుగానే ఉంటుంది. చాలామంది కాకరకాయ పులుసు అంటే మ్యాక్సిమం ఇష్టపడరు, పెద్దవాళ్ళు మాత్రానికి ఇష్టపడతారు.
పిల్లలు పెద్ద ఇష్టపడరు, కానీ తినేటట్టుగానే ఉంటుందండి. బెల్లం వచ్చేసి మీ ఆప్షన్ అండి, కానీ కాకరకాయ పులుసుకు మాత్రానికి బెల్లం వేస్తేనే టేస్టు. నాకు కారపొడి వేసే క్లిప్పు మిస్ అయిందండి. పసుపు పులుసు కారపొడి అంటాను కదండి, అది వేసే క్లిప్ ఒకటి మిస్ అయింది. ముక్క ఉడికిందా లేదా చెక్ చేసుకొని, ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని దించేసుకోవడమేనండి. కాకరకాయ పులుసు రెడీ. ఎంతో గుమగుమలాడే మంచి టేస్ట్ వస్తుందండి, మంచి వాసన. మామిడి ముక్కలు వేసినందువల్ల కావాలండి, చాలా మంచి టేస్ట్ వచ్చింది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.